రంగురంగుల అడవి యొక్క నిశ్శబ్ద మూలల్లో చిక్కి అనే ఒక చిన్న బన్నీ నివసిస్తూ ఉండేది. అయితే ఒకరోజు అది అడవిని చూసింది. అడవి చాలా నీరసంగా ఉంది. అన్ని రంగులు క్షీణిస్తున్నాయి మరియు పువ్వులు వికసించడానికి కూడా నిరాకరించాయి. చిక్కి నిట్టూరుస్తూ అంది, ప్రతీది ఎందుకు ఈ రంగులో ఉంది? నా క్యారెట్లు కూడా విచారంగా కనిపిస్తున్నాయి. అప్పుడే తప్పు అనే తాబేలు వస్తుంది. తప్పు అంటుంది, బహుశా అడవికి కొంచెం మ్యాజిక్ అనేది అవసరం. చిక్కి అడవుల్లోకి సీతాకోక చిలుకను వెంబడిస్తూ వెళ్తుంది. అప్పుడే మట్టిలో తనకి మెరుస్తున్న వస్తువు కనిపిస్తుంది. చిక్కి ఆశ్చర్యంగా అంటుంది, వావ్, పెయింట్ బ్రష్! ఇది మెరుస్తుంది. బ్రష్ బంగారు మెరుపులతో మెరిసింది. చిక్కి దాన్ని కదిలించడంతో ఇంద్రధనుసు వస్తుంది. చిక్కి నేల మీద ఒక క్యారెట్ పెయింట్ వేస్తుంది. అకస్మాత్తుగా నిజమైన క్యారెట్ వస్తుంది. అప్పుడు చిక్కి అంటుంది, ఇది నిజం, మాయా పెయింట్ బ్రష్. చిక్కి అడవిని పెయింటింగ్తో సరదాగా వేస్తుంది. అందులో తీగలతో వేసిన స్వింగ్, పెద్ద పెద్ద స్ట్రాబెర్రీస్, ఎగిరే బంతి, చిన్న పక్షుల బొమ్మలు, జంతువులన్నీ ఉత్సాహంగా మరియు సంతోషంగా ఆడుతాయి. అడవి మళ్ళీ రంగురంగులతో నిండుతూ ఉంటుంది. తప్పు అంటుంది, వీళ్ళందరికీ ఆనందాన్ని తీసుకొచ్చావు చిక్కి. చిక్కి మరింత సరదాగా మరియు ఉత్సాహంగా పెయింటింగ్ వేస్తూ ఉంటుంది. కానీ అడవిలో కొన్ని విషయాలు నియంత్రణలో ఉండవు. దానికి కారణం ఒక ఫాక్సీ. ఫాక్సీ అంటుంది, నాకు ప్యాలెస్ ఉంటే లేదా ఒక ప్రైస్ టవర్. ఫాక్సీ ఆ బ్రష్ను పట్టుకొని క్రూరంగా పెయింటింగ్ వేస్తుంది. చాలా ప్రైస్ ఆకాశం నుంచి వస్తాయి. ఒక భారీ కోట నదిని అడ్డుకుంటుంది. లౌడ్ మ్యూజిక్ పెయింటింగ్స్ బామ్మ గుడ్లగూబను భంగపరుస్తాయి. అంతా గందరగోళంగా ఉంటుంది. అడవి మునుపటిలా ఉండదు. చిక్కి మరియు టప్పు సహాయం కోసం ఒక పెద్ద గుడ్లగూబను సందర్శిస్తారు. ఆ గుడ్లగూబ అంటుంది, చిక్కి బ్రష్ చాలా శక్తివంతమైనది, కానీ ఇది మంచి హృదయం గల హృదయాలను వింటుంది. మ్యాజిక్ అనేది ఒక బహుమతి, బొమ్మ కాదు. చిక్కి తన తప్పును తెలుసుకుంటుంది. చిక్కి అంటుంది, నేను ఈ సమస్యను పరిష్కరించాలి. ప్రతి సమస్యను పరిష్కరించడంలో సహాయపడమని చిక్కి మర్యాదగా బ్రష్ను అడుగుతుంది. అది పెయింట్ వేయడం మొదలు పెడుతుంది. నదిని క్లియర్ చేయడానికి ప్రవహించే ప్రవాహం, ఫాక్సీ కోసం ఒక హాయైన ఇల్లు, మెత్తగా పాడే సంగీత చెట్లు. ఇలా బ్రష్ హృదయపూర్వకంగా మెరుస్తుంది మరియు సమతుల్యతకు అడవిని పునరుద్ధరించడానికి అతనికి సహాయం పడుతుంది.
ఆ రోజు నుండి చిక్కి అవసరమైనప్పుడు మాత్రమే బ్రష్ను ఉపయోగిస్తుంది. అది ఎలాగంటే సహాయం చేయడానికి, నయం చేయడానికి మరియు చిరునవ్వులను తీసుకురావడానికి. బ్రష్ తూలుతూ తేలుతూ దాని ప్రదేశంలోకి తిరిగి వస్తుంది. తరువాతి ఆహ్లాదకరమైన హృదయం కోసం వేచి చూస్తూ ఉంటుంది. ఇలాంటి మరెన్నో కథలను చూడాలనుకుంటే please like, share and subscribe to Telugu Marapurani Kathalu. Thank you for watching.